హాయ్ అండి, చింతకాయల సీజన్ అయితే వచ్చేసింది కదా. మరి మీలో చింతకాయలు అంటే ఎంతమందికి ఇష్టం? నేనైతే ఇక్కడ చింతకాయలు చిన్న Chepala koora వండుతున్నాను. ఇంక రెసిపీలోకి వెళ్ళిపోదాం. Welcome to my channel Sangeetha vlogs. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే కట్టు పరుగులను తీసుకున్నాను. ఇవి చాలా ఇసుకగా ఉంటాయి కాబట్టి దీంట్లోకి కల్లుప్పు వేసుకుని వాటర్ వేసుకుని 2-3 సార్లు బాగా శుభ్రంగా కడుక్కోవాలి. లేదు అంటే మనం కూర తినేటప్పుడు ఇసకిసగ్గా అనిపిస్తుంది. ఇలా కడుక్కోవడం వల్ల చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసాయో. ఇంకా కర్రీ ప్రిపేర్ చేయడం కోసం నేనైతే పావు కేజీ చింతకాయలను తీసుకున్నాను. సీజన్ ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి మాకైతే ఇక్కడ లేత చింతకాయలే ఉన్నాయి. అలాగే మనం క్లీన్ చేసుకుని పెట్టుకున్న చేపలు, 2 ఉల్లిపాయలు, 5-6 పచ్చిమిర్చిని అయితే తీసుకోవాలి. మనం పులుపు కూరలు వండుకుంటున్నప్పుడు పచ్చిమిర్చి కారం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అంటే చింతకాయ, మామిడికాయ ఇలాంటి కర్రీస్కి పచ్చిమిర్చి కారం అనేది చాలా టేస్ట్ని ఇస్తుంది. ముందుగా ఇక్కడ నేనైతే క్లీన్ చేసుకుని పెట్టుకున్న చేపలన్నిటికీ ఇలా ఘాట్లు పెట్టుకుని ఉంచుకున్నాను. ఇంక ఇప్పుడు చింతకాయలను తీసుకుని వాటిని మనం దంచుకోవాలి. బాగా మెత్తగా దంచుకోకూడదు, బరక బరకగా దంచుకుంటేనే బాగుంటుంది. ఒకవేళ మీకు ఇలా రోల్ అవైలబుల్గా లేకపోతే మిక్సర్లో అయినా సరే మీరు గ్రైండ్ చేసుకోవచ్చు. అందులో కూడా బాగా మెత్తగా కాకుండా ఇలా బరగ్గా మీరు గ్రైండ్ చేసుకోండి. చింతకాయలు దంచుకున్న తర్వాత అందులోకి మనం తీసుకున్న ఉల్లిపాయలని కట్ చేసుకుని ఇలా వేసుకుని దాన్ని కూడా దంచుకోవాలి. ఇలా మొత్తం ఉల్లిపాయలు చింతకాయలని దంచుకున్న తర్వాత మీరు ఏ గిన్నెలో అయితే కూర వండాలనుకుంటున్నారో అందులో ఈ పేస్ట్ని వేసుకోండి. ఈ కర్రీ స్పెషాలిటీ ఏంటంటే విడివిడిగా దేన్ని మనం వేయించిన అవసరం లేదండి, అన్నీ ఒకేసారి వేసేసుకుని ఈజీగా వండేసుకోవచ్చు. గిన్నెలోకి గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసుకున్న తర్వాత మనం క్లీన్ చేసుకున్న చేపలను వేసుకుని ఉప్పు, కారం, పసుపు, అలాగే కూరకు తగినంత ఆయిల్ వేసుకుని దీన్ని బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇది పులుపు కూర కాబట్టి ఉప్పు కారాలు కొంచెం ఎక్కువే పడతాయండి. సో చూసుకుని మీ స్పైస్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. ఇలా అన్నీ వేసేసాక గట్టిగా కలిపేయకుండా కొంచెం జెంటిల్గా కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకోండి. మరీ ఎక్కువ వాటర్ వేయొద్దు, బాగా మెత్తబడిపోద్ది ముక్క. సో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేస్తే సరిపోతుంది. ఇంక ఇప్పుడు దీన్ని అయితే మనం స్టవ్ పైన పెట్టుకుని మూత పెట్టి 10 నుండి 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒకసారి మూత తీసి చూసిన తర్వాత మనం పులుపు, ఉప్పు, కారం సరిపోయాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత ఇందులోకి గరిటె పెట్టకుండా క్లాత్తో ఇలా పట్టుకుని కుదుపుకోవాలి. ఇంక మరలా మూత పెట్టేసుకుని 15 నుండి 20 నిమిషాల పాటు బాగా మగ్గించుకుంటే అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చింతకాయ చిన్న Chepala curry అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా ఫైనల్గా కొత్తిమీర చల్లుకుని దించేసుకోవడమే. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.